Rohingya go back, Marwadi stay back, ఈ రెండు నినాదాల వెనుక నిజమేమిటి? దేశ భద్రతకు ముప్పు రోహింగ్యాల, అభివృద్ధి భాగస్వాములు మార్వాడుల? మాట్లాడుకుందాం. రోహింగ్యా గో బ్యాక్ అనే నినాదం వెనుక ఉన్నటువంటి నేపథ్యం ప్రధానముగా జాతీయ భద్రతా దృక్పథమే. రోహింగ్యాలు మయన్మార్లోని రఖైన్ రాష్ట్రానికి చెందినవారు. అక్కడ జరిగిన మతపరమైనటువంటి ఘర్షణలు, రాజకీయ అణచివేతల కారణంగా అనేక మంది బంగ్లాదేశ్, భారత్ సహా కొన్ని దేశాలకు అక్రమంగా వలస వచ్చారు. వీరిలో కొందరిపై ఉగ్రవాద సంబంధాలు ఉన్నాయన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. అనుమానాలు ఏంటి? నిజమే అది. అదేవిధంగా స్థానిక వనరులపై ఒత్తిడి, అక్రమ నివాసాల ఏర్పాటుతో సామాజిక ఉద్రిక్తతలు కూడా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీరిని పంపించాలన్న డిమాండ్ జాతీయ భద్రత, అంతర్గత శాంతి పరిరక్షణ కోసం వచ్చింది. కానీ మార్వాడీలు అసలు భారతీయ పౌరులే కదా. వీరు రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల నుంచి వ్యాపార అవసరాల కోసం దేశంలోని పలు ప్రాంతాలకు వలస వచ్చారు. వారు ఉన్న చోట వ్యాపారాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా స్థానికులకు కొంత ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించారు. దాతృత్వం, సేవా కార్యక్రమాల ద్వారా హాస్పిటల్స్, విద్యా సంస్థలు స్థాపించి సమాజానికి ఉపయోగకరంగా నిలిచారు. కాబట్టి వీరిని బయటకు పంపడం అనే ప్రశ్నే ఉండదు. అంతేకాకుండా వారు ఆర్థిక స్థిరత్వం, వ్యాపార శక్తిని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వారే కాదు, ఎవరైతే బిజినెస్ పరంగా డెవలప్ అవుతూ ఉంటారో వారి వలన లోకానికి మేలు జరుగుతూ ఉంటుంది. అంబానీ, అదానీ మీద ఏడ్చేవాళ్ళు ప్రత్యక్షంగానో పరోక్షంగానో వారి సంస్థల ద్వారా వస్తున్న లక్షలాది ఉద్యోగులను చూడరు. వాళ్ళు పడిపోవాలి, వాళ్ళు పడిపోవాలి. వాళ్ళు పడిపోవడం అంటే ఏంటి? దేశం పడిపోవడమే కదా. అంత పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు దేశానికి మూల స్తంభాలు అంటే కోట్ల కొలది ఉండరు, వారి సంఖ్య తక్కువగానే ఉంటుంది. ఏ దేశంలోనైనా సరే నెంబర్ ఆఫ్ బిలియనీర్స్, మిలియనీర్స్ తక్కువ సంఖ్యలోనే ఉంటారు. సరే, ఇక్కడ మార్వాడీలు కూడా అటువంటి యథాశక్తి వారి కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రతి వర్గం కూడా వారి వారి శక్తి మేర వారి యొక్క సేవల ద్వారా లోకంలో స్థిరత్వాన్ని కనబరుస్తూ ఉంటారు. అలాగే మార్వాడీలు చేసే వ్యాపారం వల్ల రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం కూడా పెరుగుతోంది. వారు చెల్లించే పన్నులు, వ్యాపారం ద్వారా ట్రాన్స్పోర్ట్ పెరిగి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పెరుగుతోంది. వీరి వ్యాపారం మూలంగా ఇతర వ్యాపారాలు కూడా వృద్ధి చెందుతాయి. ఈ రెండు ఉద్యమాల మధ్య తేడా స్పష్టంగా ఉంటుంది కదా. ఒకటి రోహింగ్యాలు విదేశీయులు, అక్రమ వలసదారులు; మార్వాడీలు స్వదేశీయులు, చట్టబద్ధ పౌరులు. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కాదు, ఇల్లీగల్ వ్యాపారస్తులు కాదు. రోహింగ్యాలు దేశానికి భద్రతా సవాలు అయితే మార్వాడీలు దేశానికి ఆర్థిక బలం. ఒకరి ఉనికి సమస్యలు సృష్టిస్తే మరొకరి ఉనికి అభివృద్ధి కల్పిస్తోంది. అందువల్ల రోహింగ్యా గోబ్యాక్లో న్యాయం ఉంది. ఎందుకంటే వారు దేశ పౌరులు కాదు, దేశ భద్రతకు హానికరంగా మారేటటువంటి ప్రమాదం ఉన్నటువంటి వాళ్ళు. మార్వాడి స్టే బ్యాక్లో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే వారు ఈ దేశానికి చెందిన వారు మాత్రమే కాకుండా సమాజానికి, ఆర్థిక వ్యవస్థకు దోహదపడేవారు. Marwadi stay back, not go back. కాకపోతే ఇక్కడ తులసి చందు లాంటి సోకాల్డ్ ఈ ఇండిపెండెంట్ జర్నలిస్టులు అసలు వీళ్ళ పనే ఇదే అనిపిస్తూ ఉంటుంది. తాజాగా ఆవిడ వీడియో ఒకటి చూశాను, ఒక రీల్ ఏదో చూశాను, అందులో ఏం చెప్తుందో చూడండి.
కొన్ని సినిమా పేర్లు చూపిస్తాను, వాటిని ఒకసారి చూడండి.
శాస్త్రవేత్తలు రకరకాలుగా ఏవేవో కనిపెడతా ఉంటే ఈవిడ మాత్రం ఇటువంటివి కనిపెట్టడంలో నిష్ణాతురాలు.
కొన్ని సినిమా పేర్లు చూపిస్తాను, వాటిని ఒకసారి చూడండి. The Kashmir Files, the Tashkent Files, the Vaccine War, the Delhi Files, the Bengal Files. ఈ మూవీస్ బీజేపీ ప్రాపగాండా కోసమే తీసిన మూవీస్. అందుకే బీజేపీ వీటిని సపోర్ట్ చేస్తోంది ఈ మూవీస్ ని. నేను కొత్తగా చెప్తున్న విషయం కాదు. సో బీజేపీ కోసమే ఈ సినిమాలు తీసింది ఎవరు అని చెప్పి చూస్తే అభిషేక్ అగర్వాల్ది హైదరాబాద్ లోనే ఒక పేరు మోసిన మార్వాడి వ్యాపార కుటుంబము. Real estate, jewelleries, natural stones, capital marketing, chit funds, textiles వ్యాపారాలు చేసే ఆ ఫ్యామిలీ ఇక్కడ సంపాదించిన డబ్బుని సినిమాల్లో ఇన్వెస్ట్ చేస్తోంది. బీజేపీ గవర్నమెంట్ కి హెల్ప్ అయ్యే సినిమాలు తీయడమే పనిగా పెట్టుకొని హిందుత్వ భావజాల వ్యాప్తి కోసము వీళ్ళు ఒక బ్యానర్ స్థాపించి అలాంటి సినిమాలు తీస్తున్నారు అనేది ఈ బ్యానర్ మీద ఉన్న విమర్శ.
చూసారా?
నిజాం పాలన టైంలో అతి తక్కువ మార్వాడి కుటుంబాలు గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాల నుంచి హైదరాబాద్ కు వలస వచ్చాయి. తెలంగాణలో ఇప్పుడు మార్వాడీల సంఖ్య లక్షల్లో ఉంటుంది. హైదరాబాద్ లో అయితే చాలా మార్కెట్లు, చాలా ఏరియాలు పూర్తిగా మార్వాడీలతో నిండిపోయాయి. ఏ స్థాయిలో అంటే గోషామహల్ అనే ఒక నియోజకవర్గంలో రాజాసింగ్ అనే వ్యక్తి ఏ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. మార్వాడి వ్యాపారులు, మార్వాడి ఓటర్లు నియోజకవర్గాల్లో ఫలితాలను ప్రభావితం చేసే స్థాయిలో పెరిగారు హైదరాబాద్ లో అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి.
అది కనిపెట్టారు కదా, చాలా పెద్ద విషయాన్ని కనిపెట్టారు. ఎవరు? సోకాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్. సమాజం కోసం కన్నీళ్లు కూడా కారుస్తారు ఆమె. సరే, అది పక్కన పెడితే కాశ్మీర్ ఫైల్స్, బెంగాల్ ఫైల్స్, మొన్నటికి మొన్న కన్హయ్యలాల్ చిత్రము, ఇటువంటివన్నీ ప్రోపగండా సినిమాలంట. వాటిని మార్వాడీలే పెంచి పోషించారంట. ఏ విధముగా ఏ స్థాయిలో విషాన్ని నూరుపోస్తున్నారంటే ఈవిడని కాదు, మొత్తం బ్యాచ్ బ్యాచ్ అంతా ఒకటైపోయి వాళ్ళు కనబడితే చంపేసేలాగా అంతటి విషాన్ని నూరిపోస్తూ ఉన్నారు. ద్వేషాన్ని, ఈ దేశం కోసమనే ఆలోచనలు లేదు, ద్వేషం కోసమనే ఆలోచనలోనూ ఉంటారు వీళ్ళు. అందుకే వీళ్ళందరినీ కూడా గంజాయి మొక్కలుగా అభివర్ణిస్తూ ఉంటారు మన వాళ్ళు. తప్పేమీ కాదు అసలు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు రకరకాల వ్యాపారాలు చేస్తూ ఎదుగుతూ ఉంటే అదేదో సమాజాన్ని దోపిడీ చేస్తున్నట్లుగా పోర్ట్రే చేస్తున్నారు. మనం ఎక్కడన్నా పనుల నిమిత్తం బయటికి వెళ్ళి ఇంటికి వచ్చామనుకోండి, మన కన్న తల్లి ఏం చేస్తారు? దిష్టి తీస్తుంది, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని. అంటే వీళ్ళ ఏడుపులు చూస్తూ ఉంటే నిజంగానే ఆ దిష్టి అనేది చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఒకటి ఎదిగితే చూడలేరు. ఇప్పుడు జ్యువెలరీ సంస్థలు ఉన్నాయి, ప్రత్యేకించి పేర్లు చెప్పాలా? ఆ బారు ఈ బారు అని బోల్డ్ ఉన్నాయి. బుల్లు మాల్ అని ఒకటి ఉంది, అదేలేండి పేరు మార్చాను. ఇవన్నీ కూడా కేరళ నుంచి వచ్చినవే. అలాగే గమాలయ ప్రొడక్ట్స్ అని ఒకటి ఉంటాయి, పేరు వినంగానే హిందూ అనుకుంటారు, కానీ మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నదంతా హలాల్ బేస్డే. మరి వీళ్ళందరూ కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు? కేరళలో కదా. మరి జ్యువెలరీ అనేది ఇంకా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యాపారం.
మరి వాళ్ళందరూ కూడా దోచుకుంటున్నారు. తెలంగాణ వాడికి రావాల్సినటువంటిది, తెలుగుడికి రావాల్సినటువంటిది. మరి అదెందుకు చెప్పరు వీళ్ళు? అవి చెప్పరనమాట. ఎందుకంటే చాలా సెలెక్టివ్ అప్రోచ్ ఉంటుంది వీళ్ళది. ఒకటి ఫిక్స్ అయిపోయారు బ్లైండ్గా, ధర్మస్థలం మీద అలాగే ఏడ్చారు, నిజాలు తెలిసిన తర్వాత పారిపోయారు. నా మీద కూడా అలాగే ఏడుస్తారు, నిజాలు తెలిసిన తర్వాత మూసుకుంటారు. వీళ్ళ బాధ ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. టూల్ కిట్ గ్యాంగ్ అంటారు, ఊరకనే కాదు. Tool kit gang batch, this batch for that only. ఏదో ఒక రాయి తగలబోదా, ఈ రాయికపోతే ఇంకో రాయి, ఈ రాయికపోతే ఇంకో రాయి, అట్లా అనమాట. Bengal files, Kerala files Hindu propaganda సినిమాల, కశ్మీర్ ఫైల్స్ చరిత్ర తెలియదా? కశ్మీర్ ఫైల్స్, కశ్మీర్ లోయలో హిందువుల్ని ఊచకోత కొయ్యలేదా? మనిషేనా అసలు? నాకు అర్థం కాదు, వీళ్ళందరూ మనుషులేనా? అది ఎప్పుడో జరిగింది, ఎప్పుడో జరిగింది అన్నప్పుడు అన్నీ వీళ్ళు ప్రజెంట్ టెన్స్లో ఉన్నటువంటి న్యూస్లే చెప్తున్నారా? ఆ బీజేపీ మీద పడి ఏడవడానికి ఎప్పుడో రాసిన స్టోరీలు తీస్తారు. సరే, మీ బీజేపీ మీద ఎలా అన్నా ఏడ్చుకోండి, ఎలా అన్నా పడి చావండి, మాకెందుకు? అరే భారతదేశమయ్యా, భారతదేశానికి ఏది కావాలో దాని గురించి మాట్లాడండి. భారతదేశంలో ఉన్నటువంటి వర్గాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి ఈ విషపు ధోరణిని అర్థం చేసుకోండి. వీళ్ళు గంటల కొలది వీడియోలు చేస్తా, లైవ్లు చేస్తా దేశాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. కావాలని రెచ్చగొడతా ఉన్నారు. ఏం చేస్తారు ఇక ఆఖరికి వీళ్ళకి అనుకూల వాతావరణం వస్తే ఆ మార్వాడి షాపులు తగలబెట్టేసినా తగలబెట్టేస్తారు. ఒక ఉన్మాద స్థితికి తీసుకువెళ్తూ ఉన్నారు వీళ్ళు. నిజంగానే వాళ్ళు అన్యాయం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర కొనొద్దాయా? మొత్తం అంతా వాళ్లే వ్యాపించారంట. హైదరాబాద్లోనే తీసుకుంటే ఎర్రగడ్డ అక్కడ నుంచి మొత్తం ఈ లైన్ అంతా ఎస్ఆర్ నగర్ మొదలుకొని ఒక వర్గానిదే, మళ్ళీ ఎందుకు ఏడుస్తారు? ఒక వర్గానిదే మొత్తం పూల మార్కెట్టు, పండ్ల మార్కెట్టు, ఇంకోటి మధ్యలో జొరబడ్డానికి లే. హైదరాబాద్లో మొత్తం డామినేషన్ అంతా కూడా ఒక మతస్థులదే ఉంటుంది. మరి ఇప్పుడు వాళ్ళని గో బ్యాక్ అంటామా? తప్పు కదా అట్లా అనడం. ఎవడి యొక్క బిజినెస్ క్యాపబిలిటీ వాడిది. వాడు ఇల్లీగల్గా చేస్తున్నాడా అప్పుడు మాట్లాడు, డ్రగ్స్ ఏమన్నా చేస్తున్నాడా అప్పుడు మాట్లాడు, సోరోస్ బ్యాచ్ నుంచి ఫండ్స్ తీసుకుని వీడియోలు చేస్తున్నారా అప్పుడు మాట్లాడు. అది ఎలా మాట్లాడతారులేండి, మనం కూడా చేసేది అదే అంటారు మళ్ళీ. సరే, మ్యాటర్ ఏంటంటే ఇటువంటి వారి ప్రోపగండాకి మీరు కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వ్యూవర్షిప్ చాలా ఎక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఏది చెప్తే అది జరిగిపోతుందనే భ్రమలో ఉన్నారు. భ్రమ ఏదంతా వాపు, బలుపు కాదు. దయచేసి అర్థం చేసుకోండి. Marwadi stay back, Rohingya go back.